శంకర్ ఇంటికి వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే శంకర్ని తీసుకుని నాగమ్మ దగ్గరికి వచ్చి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పిలుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల మాత్రం రజనీ వాళ్ళ అత్తయ్య దగ్గరికి వెళ్ళి, అత్తయ్య ఇప్పుడు చెప్పండి మిమ్మల్ని ఎలా అవమానించిందో ఎలా కొట్టిందో నాగమ్మ అత్తయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రజనీ మాత్రం అదేంటమ్మా నన్ను నాగమ్మ కొట్టడం ఏంటి, నన్ను అవమానించడం ఏంటి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి రజనీ అత్తయ్య ఎలా మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మమ్మ కూడా, ఏంటమ్మా వెన్నెల నువ్వు ఏదో పొరపడుతున్నట్లుగా ఉన్నావు, నాగమ్మ ఎందుకు అలా అవమానిస్తుంది అలా కొడుతుంది చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శంకర్కి చాలా కోపం వచ్చేసి, దేవత లాంటి మా పెద్దమ్మ మీద ఇలా అభాండాలు వేయడానికి నీకు ఎంత ధైర్యం ఉంటే ఇలా చేస్తావు అని చెప్పేసి అయితే తన మీదకి చెయ్యి లేపుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శంకర్ మాత్రం, ఈసారి మా పెద్దమ్మని ఎవరైనా ఏమైనా అన్నా నువ్వు తన దగ్గరికి వెళ్ళినా సరే నిన్ను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి అయితే తన చేతితో గట్టిగా కొట్టబోతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ అక్కడ ఉన్న రజనీ అయితే ఏంట్రా శంకర్ ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి అయితే చాలా గట్టిగా గదమాయిస్తూ ఉంటుంది. If you like this video please subscribe.